Our channel World Teacher Notes. మన మన ఛానల్లో కేవలం ఆధ్యాత్మిక విషయాలు కాకుండా ఇంటర్మీడియట్ పిల్లలకు సంబంధించినటువంటి విషయాలు కూడా చెప్పుకుంటున్నాం. మీరు రోమన్ నెంబర్ వన్లో ఎనిమిది శ్లోకాలు ఉంటాయి. అందులో మొదటిలో ఒకటి, మిగిలిన వాటిలో ఒకటి ఇస్తాడు. తన రెండు ఎస్సేలు, పద్య భాగం రెండు, గద్య భాగం రెండు, వాటిల్లోనే సందర్భాలు. టూ మార్క్స్ క్వశ్చన్స్ నాలుగు లెసన్స్ చదవాలి. వన్ మార్క్స్ మాత్రం మొత్తం చూసుకోవాలి. అందులో Ragho శౌర్యం, రఘుమహారాజు యొక్క శౌర్యం, పరాక్రమం అనే దాని గురించి చదువుతున్నాం. సంస్కృత సాహిత్య చరిత్రలో కాళిదాసు మహాకవి చాలా గొప్పవాడు. ఉపమా కాళిదాసు అనేటువంటి పేరుంది ఆయన. ఆయన ప్రకృతిని చిత్రీకరించడంలో కూడా చాలా గొప్పవాడు అన్నమాట. రఘుమహారాజు యొక్క శౌర్యాన్ని గురించి, ధైర్యాన్ని గురించి రఘువంశం అనే కావ్యంలో రాశాడు ఆయన. రఘువంశ రాజులలో దిలీపుడు అనేటువంటి రాజు జన్మించాడు. ఆ రాజ్యానికి సకల ధర్మాలతో సేవ చేసినటువంటి ఆ దిలీపుడు తన కుమారుడు రఘువును యువరాజుగా నియమించాడు. రాజ్యం వదిలిపెట్టి వానప్రస్థాశ్రమం స్వీకరించేటువంటి సమయంలో దిలీపుడు ఎలా ఉన్నాడంటే శరదృతువులో తేజస్సుతో ప్రకాశించేటువంటి సూర్యుడిలాగా, అగ్నితో కూడుకున్నటువంటి భయంకరమైనటువంటి జ్వాలలాగా, గర్వంతో నడిచేటువంటి మద గజంలాగా ప్రకాశిస్తున్నాడు. ఎవరు అంటే రఘుమహారాజు. తొంభై తొమ్మిది యజ్ఞాలు చేశాడు. వందో యజ్ఞం ప్రారంభించాడు. ఆ యాగాశ్వాన్ని వదిలిపెట్టాడు. ఆ యాగాశ్వాన్ని రక్షించమని కొంతమందిని తన కొడుకు రఘువుతో పాటు తన సైన్యాన్ని పంపించాడు. సగం దూరం పోయిన తర్వాత ఆ యాగాశ్వం కాస్త అదృశ్యమైపోయింది, అంటే కనపడలే. అదే సమయంలో వశిష్ఠుడి యొక్క హోమధేనువు నందిని ధేనువు వచ్చింది. అది మూత్ర విసర్జన చేసింది. ఆ మూత్ర విసర్జన మూత్ర అంటే గోవు యొక్క మూత్రం అనేది రఘుమహారాజు యొక్క మొహం మీద పడి దివ్య దృష్టి అనేటువంటిది వచ్చింది. అందుకే మనం గోమాత, గోవులను పూజించేది. వెంటనే చూశాడు దేవేంద్రుడు అదృశ్య రూపంలో వచ్చి ఆ యాగాశ్వాన్ని తీసుకుపోతూ ఉన్నాడు అనమాట. ఇంకంతే, యుద్ధం ప్రారంభించాడు. ఎవరు? రఘుమహారాజు దేవేంద్రుడితో యుద్ధాన్ని ప్రారంభించాడనమాట. చెప్తున్నాడు ఆయన. ప్రభువు ఇంద్రుణ్ణి గంభీరంగా నిలిపేసి ఈ విధంగా అన్నాడు, ఓ దేవేంద్ర, నీవు యజ్ఞాల్లో హవిర్భాగాన్ని పొందేటువంటి మొట్టమొదటి వాడివి. నీవు ఇది ఎందుకు చేశావు? ఈ యజ్ఞ భాగాన్ని నీవు ఎందుకని దొంగిలిస్తున్నావు? యజ్ఞభాగేషు ప్రథమ భోక్తాత్వం దేవేంద్ర త్వం యజ్ఞ ప్రథమం భాగం లభసే తస్మాత్ త్వం యజ్ఞం కథం నాశయసి.
మొట్టమొదటి భాగాన్ని పొందేటువంటి నీవు ఈ యజ్ఞాన్ని ఎందుకు నాశనం చేస్తున్నావు? ధర్మ మార్గం చూపేటువంటి దేవతలు అధర్మాన్ని ఎప్పుడు కూడా అనుసరించకూడదు కదా అని అడిగాడు రఘువు ఇంద్రుణ్ణి. అప్పుడు ఆయన అంటున్నాడు దేవేంద్రుడు, ఓ రాజపుత్ర, నీవు పలికింది నిజమే, కానీ నా కీర్తిని ఎవరైనా కానీ అధిగమిస్తే నేను ఊరుకుంటానా? రాజకీయ నాయకుడి లక్షణమే అది. మన ముఖ్యమంత్రి, ప్రధానమంత్రి, ఎమ్మెల్యేలు, ఎంపీలు అంటాంగా, అలాగే దేవేంద్రుడు కూడా దేవతలకు రాజు, ఆయన కూడా రాజకీయ నాయకుడు ఆ లోకంలో. మరి వాళ్ళ పదవి పోతుందంటే ఊరుకుంటారా? ఏం చేయడానికైనా సిద్ధపడతారు అన్నమాట. నా ఇంద్ర పదవి పోతుందంటే నేను ఊరుకుంటానా? అందుకని యాగాశ్వాన్ని దొంగిలించా. ప్రాణాపాయ పరిస్థితి వచ్చినప్పుడు ఆత్మరక్షణ కోసం ఏమైనా చేయొచ్చు కదా, అందుకే దీన్ని నేను దొంగిలించాను, యాగాశ్వాన్ని నేను వదిలిపెట్టను అని చెప్పాడనమాట. దాని దగ్గర యుద్ధం జరిగింది. సామాన్య మానవుడైనటువంటి రఘుమహారాజుకి దేవేంద్రుడికి యుద్ధం అనేటువంటి జరిగింది. ఆ యుద్ధంలో ఆ ఇంద్రుడి యొక్క ధనస్సుని ఈయన ఇరగదీశాడనమాట. ఆ వర్షధారలు వర్ష వర్షం యొక్క ధారలు అయితే పడుతూ ఉంటాయో ఆ విధంగా ఇంద్రుడు రఘువుకి యుద్ధం అనేటువంటి జరుగుతూ ఉంది. ఆ సమయంలో ఈయన ఎలా ఉన్నాడు అంటే సాక్షాత్ తేజస్వి రూపం ఇవా, సాక్షాత్ దైవస్వరూపుడైనటువంటి మహాశివుడిలాగా కనిపిస్తూ ఉన్నాడు ఈ రఘుమహారాజు. ఇంకా రఘువు ఇంద్రుల యొక్క యుద్ధం, రఘువు ఇంద్రుడైన సహా యుద్ధం కృత్వా, రఘువు కూడా శక్తివంతమైనటువంటి బాణాలు ప్రయోగించాడు. దేవేంద్రుడి దగ్గర ఉండేటువంటి బాణాలన్నింటినీ విరిచేశాడు ఈ రఘుమహారాజు. ఇంకా ఒకే ఒక్క ఆయుధం మిగిలింది, అదే వజ్రాయుధం. కొండల్ని కూడా పిండి చేసేటువంటి ఆయుధం ఆ వజ్రాయుధం. చివరిసారిగా వజ్రాయుధాన్ని ప్రయోగించాడు రఘు మీద దేవేంద్రుడు. ఆ వజ్రాయుధం నిప్పులు కక్కుతూ వస్తున్నదన్నమాట, మూర్చబడిపోయాడు. అప్పుడు అక్కడ ఉన్నటువంటి ఆ సైన్యం మొత్తం కూడా జయ జయ హర్షధ్వానాలు చేశారన్నమాట. ఆ హర్షధ్వానాలకి ఈయనకు మెలుగు వచ్చాడు, మళ్ళీ లేచాడు. అప్పుడు దేవేంద్రుడే ఆశ్చర్యపోయాడు, నా యొక్క వజ్రాయుధం యొక్క దెబ్బకి కొండలే పిండైపోతాయి, అలాంటిది నీవు జీవించావు అంటే నువ్వు చాలా గొప్పవాడివి. వజ్రాయుధాన్ని కూడా ఎదురు నిలిచినటువంటి వాడివి కాబట్టి నీ ఇష్టం వచ్చిన వరాన్ని కోరుకో అన్నాడు అనమాట. ఇంకా ఆయన వరం ఏముంది, యాగాశ్వాన్ని వదిలిపెట్టమని అనమాట. ఆయన ఏమంటాడు, ఆ ఒక్కటి తప్ప అంటాడు, యాగాశ్వం తప్ప ఏదైనా ఇస్తాను అన్నాడు. చిట్ట చివరికి ఏమన్నాడంటే యజ్ఞఫలం ప్రాప్నోతు అని అడిగింది. వందో యజ్ఞం చేయకపోయినా కానీ నా తండ్రి వంద యజ్ఞాలు చేసినట్లుగా ఫలితాన్ని ఇవ్వమన్నాడు అనమాట. సరేలేమని ఇచ్చాడు. ఈ రకంగా దేవేంద్రుడి చేతనే మన్ననలు పొందినటువంటి రఘుమహారాజు దిలీపుని యొక్క కుమారుడు కావడం అనేటువంటిది ఆయన యొక్క అదృష్టం. ఇక్ష్వాకు వంశ పరంపర ప్రకారం దిలీపుడు తన రాజ్యాన్ని చివరిలో తన కొడుకు రఘుమహారాజు అప్పచెప్పి వానప్రస్థాశ్రమానికి వెళ్ళాడు అన్నమాట. పూర్వకాలంలో అంతే, తల్లిదండ్రులైనా కానీ రాజులైనా ఎవరైనా కానీ పిల్లలు పెద్దవాళ్ళు అయిన తర్వాత పెళ్ళిళ్ళు చేసిన తర్వాత వాళ్ళు తీర్థయాత్రల కోసం కాశీ రామేశ్వరం అటు వెళ్తుంటారు అన్నమాట. వీళ్ళకి అక్కడే కాలం అయిపోతుంది, వాళ్ళ జీవితం మొత్తం అక్కడే. రాజులైతే ఏం చేస్తారు? అరణ్యాలకు పోయి అరణ్యవాసంలో తపస్సు చేస్తూ చేస్తూ శరీరాన్ని వదిలేస్తారు. కాబట్టి ఇంటర్మీడియట్ పిల్లలు హనుమదుపదేశం, Ragho శౌర్యం ఈ రెండు ఎస్ఏలు, వాటిల్లోనే సందర్భాలు, సందర్భవాక్యాలు కూడా. అలాగే గద్య భాగంలో కూడా రెండు ఎస్ఏలు, వాటిల్లోనే సందర్భాలు. టూ మార్క్స్ క్వశ్చన్స్ నాలుగు లెసన్స్లో రావాలి. వన్ మార్క్స్ మాత్రం మొత్తం చూడాలి. ఇంకా మిగిలినంత గ్రామర్ కూడా మీకు తెలిసిందే. నెక్స్ట్ ఎపిసోడ్లో ఇంకో లెసన్ గురించి తెలుసుకుందాం. ఈ మన ఛానల్ని జ్ఞాన ప్రసూనాలతో పాటు ఇప్పుడు ఇంటర్మీడియట్ పిల్లల యొక్క పబ్లిక్ పరీక్షల సమయం కాబట్టి వాళ్ళ సంబంధించినటువంటి విషయం కూడా ఉంటుంది. ఉదయం అంతా నువ్వు కాలేజీకి పో, సాయంత్రం నువ్వు అన్నం తిన్న తర్వాత రాత్రిపూట టీవీ కట్టేసి మన World teacher news YouTube చూసినట్లయితే నీవు ఈజీగా ఎగ్జామ్ రాసి మార్కులు పొందుతావు. Please subscribe our channel World Teacher News.